ఒక్కసారి నిన్ను కాదనుకున్నందుకేగా ఎన్ని కష్టాలు కన్నీళ్లు చూసినమయ్యా బాగా. ఒక్కసారి నిన్ను వద్దనుకున్నందుకేగా ఎన్ని గోసలు మేము తీసినమయ్యా బాగా. సెందురన్నా నీ చెయ్యి విడువమే మల్లా, సెందురన్నా నువ్వు మాతోనే ఉండాలా. నువ్వు లేని రాష్ట్రాన్ని చూడలేములే కల్లా, నువ్వు మాతో ఉంటే సాలో సెందుర బాబు, నిరుపేద గుండెకొస్తది లేరు బాబు. నువ్వు మాతో ఉంటే సాలో సెందుర బాబు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి నువ్వు జవాబు.
క్యాంటీన్ అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్, కుప్పం అన్నా క్యాంటీన్, నారా చంద్రబాబు నాయుడు గారి క్యాంటీన్. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నమ్మే మన నిజమైన దేవుడు నారా చంద్రబాబు నాయుడు గారి క్యాంటీన్. ఈ రోజు 1/5/2024వ తారీఖున కుప్పం అన్నా క్యాంటీన్ 696వ రోజు, 696వ రోజు. ఈ రోజు NRITDP Kuwait దేశం నుంచి, NRITDP Kuwait దేశం నుంచి పేద ప్రజలకు ఒక్క పూటైనా కడుపు నిండుగా అన్నం పెట్టాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు NRITDP Kuwait senior నాయకులు కుర్రా రమణ యాదవ్ గారు, కుర్రా రమణ యాదవ్ గారు జన్మదిన సందర్భంగా ఆయన సతీమణి కుర్రా నాగమణి మరియు నాగమణి గారు మరియు కుటుంబ సభ్యులు కుప్పం అన్నా క్యాంటీన్ లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకు కుప్పం అన్నా క్యాంటీన్ వారు ధన్యవాదాలు తెలుపుచున్నాం. అదే విధంగా అన్నాన్ని అత్యంత శ్రద్ధ భక్తితో అతిథులకు అభాగ్యులకు ఎవరైతే సమర్పిస్తారో వారు జన్మాంతరంలో ఆ అన్నాన్ని శ్రమ పడకుండా గౌరవంగా ఆ దేవ దేవుని దగ్గర నుండి పొందుతారని కుర్రా రమణ యాదవ్ గారు తెలియజేశారు. భక్తితో మనం తినే అన్నాన్ని భగవంతునికి కృతజ్ఞతాపూర్వకంగా నివేదించి దానిలో కొంత భాగాన్ని ప్రాణకోటికి సమర్పించాలి. దీన్ని ప్రతి ఒక్కరూ పాటించి దైవ కృప పొందాలని.
మన్నించు బాబు గారు, నిందించిన మయ్య నిన్ను.